మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో సముద్రంలో అలల తాకిడి తీవ్రంగా ఉండడంతో ఈ నెల ఇరవై తొమ్మిది వరకు చీరాలలో అన్ని బీచ్లను తాత్కాలికంగా మూసివేయాలని కలెక్టర్ వినోద్ కుమార్ అధికారులను ఆదేశించారు. కార్తీక మాసం కావడంతో యాత్రికులు, భక్తులు పవిత్ర స్నానాలకు అధికంగా రానుండడంతో చీరాల, వేటపాలెం మండలాల్లోని వాడరేవు, రామాపురం, పొట్టి సుబ్బయ్యపాలెం బీచ్లను పోలీసులు మూసివేసి సందర్శకులు ఎవరూ సముద్ర స్నానానికి వెళ్లకుండా తీరం వెంబడి గస్తీ ఏర్పాటు చేశారు. సముద్ర తీర ప్రాంతాలకు వచ్చే రోడ్లపై పోలీసులు చెక్పోస్టులు ఏర్పాటు చేసి సముద్ర స్నానాలకు యాత్రికులు ఎవరూ రాకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందని డీఎస్పీ మోయిన్ తెలిపారు. తుఫాను తీరం దాటే వరకు మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు ఆదేశాలు జారీ చేశారు. చీరాల, వేటపాలెం మండలాల్లో ఇరవై రెండు సచివాలయాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, లోతట్టు ప్రాంతాల్లో నివసించే వారిని పునరావాస కేంద్రాలకు తరలించి భోజనం, మంచినీటితో పాటు వైద్య సదుపాయాలు సైతం ఏర్పాటు చేసినట్లు ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు తెలిపారు.
మోంతా సైక్లోన్ సందర్భంగా ముఖ్యంగా చీరాల, వాడరేవు, కటారిపాలెం, పొట్టి సుబ్బయ్యపాలెం, రామాపురం దగ్గర బీచ్లని తదుపరి ఆదేశాల వరకు వచ్చే వరకు క్లోజ్ చేయడం జరిగింది. ఈ ఎవరు కూడా పర్యాటకులుగా కార్తీక సోమవారం సందర్భంగా, కార్తీక మాసం సందర్భంగా వచ్చేవాళ్ళు కూడా ఎవరు కూడా రాకూడదు అని చెప్పేసి విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. అట్లాగే ఎవరు కూడా సముద్ర తీరంలోకి రాకుండా బ్యారికేడ్స్ ఏర్పాటు చేయడం జరిగింది, చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది.
సైక్లోన్ ప్రభావంతో ఇక్కడ తీర ప్రాంతాలైన వాడరేవు, రామాపురము, పొట్టి సుబ్బయ్యపాలెము, అలాగే చిన్న గంజాం మండలంలోని మోటుపల్లి, పెద్ద గంజాం అన్ని మండలాల కేంద్రాల్లో కూడా ప్రజలను సుమచ్చ సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తున్నాము. ఈ మూడు రోజులు పూర్తిగా బారికేడ్లు పెట్టి ఎక్కడ కూడా పర్యాటకులు కూడా ఎవరు రాకూడదని పూర్తిగా ఆదేశాలు జారీ చేసి ఉన్నాము. అలాగే బాలింతలు, అలాగే చిన్నపిల్లలు, వృద్ధులు ఎక్కడైతే హౌస్ హోల్డ్స్ చాలా పక్కా బిల్లులు లేవు వాళ్ళందరినీ కూడా షెల్టర్ కేంద్రాలకు తరలిస్తున్నామండి. అక్కడ కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాము. అలాగే ఫిషర్ మ్యాన్ ఎవరన్నా కూడా సముద్ర ప్రాంతాలకు వెళ్ళుంటే పూర్తిగా రప్పించాం బ్యాక్. ఇంకెవరన్నా కూడా ఉంటే వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు రప్పిస్తాము.